ఒక్కరిని కూడా నింపబడి నడిపించండి. అలాగే ఇదిగో ప్రభా, మా దేశము నాయనా ప్రభా నూట తొంభై ఐదు దేశాల్లో ఉన్నటువంటి ప్రజలను, అలాగే ఇదిగో ప్రభా ఎనిమిది కోట్ల పది లక్షల మంది ఉన్నటువంటి నాయన మా దేశంలో ఉన్నటువంటి జనాల కోసము, మా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయన నాయకుల కొరకు, నూట తొంభై ఐదు దేశాలు పరిపాలిస్తున్నటువంటి అధ్యక్షుల కొరకు ప్రభా, ముఖ్యంగా మా ఇండియా దేశం కొరకు, ప్రధానమంత్రి కొరకు నాయన, ఎంపీల కొరకు ప్రభా, ఎంపీల దగ్గర ఉన్నటువంటి సెక్రటరీల కొరకు, అలాగే ఇదిగో ప్రభా నాయన రాష్ట్రాలు ముఖ్యమంత్రుల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, అయ్యా ఇదిగో ప్రభా సర్పంచుల కొరకు, మా దేశంలో ఉన్నటువంటి అయ్యా ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా నాయన, కేవలం రెండు వందల యాభై కోట్ల మంది రక్షణలో ఉన్నారు తండ్రి. ఇంకా ఐదు వందల యాభై కోట్ల మంది యేసు అంటే తెలియనటువంటి ప్రాంతాలు కనిపిస్తూ ఉన్నాయి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో ప్రభా, మనము నెమ్మదిగాను సుఖముగాను సంతోషముగాను అయ్యా ప్రజలందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును, మనుషులందరి కొరకును ప్రార్థన చేయమని మీరు చెప్పారు. ఇటు ప్రార్థన అనేక మందినైనా చేయట్లేదు తండ్రి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని వస్త్రాల గురించి నాయన ప్రభా, ఆశ గురించి నాయన పాకులాడుతున్నటువంటి నాయన ఆ మనస్సు నాయన ఎవరికీ లేకుండా తండ్రి, మమ్మల్ని ఆకాశ పక్షులు చూడమన్నావు తండ్రి. నాయన ఎంతో శ్రేష్టకరమైనటువంటి ఈ జన్మ నీవిచ్చింది కాబట్టి ప్రార్థించండి అని మీరు చెప్పారు తండ్రి. ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి, ఏక హృదయం కలిగి ప్రార్థన చేయమన్నావు తండ్రి. విసుగక ప్రార్థన చేయమన్నావు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయమన్నావు, ఎప్పుడూ ప్రార్థన చేయమన్నావు తండ్రి. అయ్యా ఇటు ప్రార్థన నా తండ్రి అయ్యా సేవకులకి అందరికీ నాయన ఇచ్చి చక్కని పరిచర్య చేస్తున్నటువంటి ప్రజలు, బిడ్డలు, సేవకులు, కుటుంబాలు అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి బాబు. నీకు వందనాలు. అలాగే ఇదిగో ప్రభా, మా దేశము క్రైస్తవ దేశముగా మార్చండి తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో ప్రభా, ఎవరైతే నా తండ్రి ప్రభా ఇట్టి బాధ్యత కలిగి, అయ్యా పౌలు అంటున్నాడు, నాకు మీ ఎడల క్రైస్తవ రూపం ధరించే వరకు తండ్రి ప్రసవవేదన ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు తండ్రి. అట్లాంటి ప్రార్థన మాకు నేర్పించండి తండ్రి. ప్రార్థన అనేది నాయన తండ్రి మీకు చెప్పుట ప్రభా, మా విన్నపాలు, మా యొక్క ప్రభా బాధ్యతలు, మా భారాలన్నీ మీ మీద వేస్తున్నాం. ఇదిగో నాయన మా యొక్క మిఖాయిల్ గారు తండ్రి, అయ్యా నాయన పరిచర్య తండ్రి, సువార్త పరిచర్య, కుటుంబం నాయన అన్ని విషయంలో కూడా జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, చక్కని ఆలోచన ఇవ్వండి. ఇంకా అనేక తలంపులు, అనేక దర్శనాలు వారు చూసేటట్టు సహాయం చేయండి. నీ పరిశుద్ధతతో నాయన నడిపిస్తున్నటువంటి సంఘ పరిచర్య నాయన నానాటికి నాయన క్షేమాభివృద్ధిలోకి నడిపించండి తండ్రి. మీకే వందనాలు, మీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో ప్రభు నా తండ్రి, అయ్యా ప్రతి చోట తండ్రి శుభవార్త నా తండ్రి ప్రభు వెళ్ళాలి తండ్రి. ప్రతి గ్రామానికి నైనా సువార్త వెళ్ళాలి తండ్రి. మారుమూలనటువంటి గ్రామ ప్రజలందరినీ కూడా నాయన తండ్రి నీ మాట వినేటట్లు సహాయం చేయండి. అయ్యా మా దేశంలో ప్రభా అయ్యా నాయన అనేక మంది మరణిస్తున్నారు తండ్రి. యవనస్తులు ప్రభా వారి ఇష్టానుసారముగా త్రినుచు త్రాగుచు త్రొట్టిల్లుతున్నారు. సంఘంలో చేర్చండి తండ్రి యవనస్తులను, ఆడబిడ్డలను సంఘంలో చేర్చండి తండ్రి, వృద్ధాప్యులైనటువంటి వారిని సంఘంలో చేర్చండి, స్త్రీలను సంఘంలో చేర్చండి, పురుషులను సంఘంలో చేర్చండి, జ్ఞానవంతులను తీసుకురండి ప్రభా. అయ్యా సంఘము క్షేమము అభివృద్ధిలోకి ఇంకా నడిపించండి నాయన, నీకు వందనాలు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో ప్రభా ఈ పదో మాసంలో పద్దెనిమిదో తారీఖున దైవజనులు చేసినటువంటి ప్రతి ప్రార్థనలో విన్నపాలు నాయన మీరు వింటున్నారు తండ్రి. అయ్యా నాయన తండ్రి ఎంతో చక్కగా ఆహ్వానించినైనా ప్రార్థించండి అని ప్రభా ఎంతో మంచి మనస్సు సాక్ష్యము నాయన ముందుకు నడిపిస్తుంది. సహాయం చేయండి ప్రభా. మేము నాయన చేసిన ప్రతి ప్రార్థన, ప్రతి అవసరాలు, ప్రతి అక్కర్లు, ప్రతి కట్టడాలు, సంఘము క్షేమాలు నాయన సంఘంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, సంఘములో పరిచయం చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా, సంఘానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని బాబు మీకు వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి.
రానున్న దినంలో ఇట్టి ప్రార్థన ఉంటుందో లేదో మాకు తెలియదు, కానీ ఉన్నంత వరకు నాయన నీ పని చేసి నీ భారాన్ని భరించేవారిగా, నీ చిత్తాన్ని నెరవేర్తించేవారిగా, నీ ఆలోచన సఫలం చేసేవారిగా ప్రతి ఒక్కరిని కూడా ఇది జ్ఞాపకం చేసుకోమని. అలాగే ఇదిగో ప్రభు నాయన, నా ముందు చేసినటువంటి నాయన ప్రార్థన, దేవా ఇదిగో ప్రభు వాక్య పరిచయం చేసినటువంటి దాసుని కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులు పోల్ రాజు గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ ప్రభువును స్తుతిస్తూ ఎవరి స్థలంలో వారు కూర్చున్న వాక్యానికి సమయం ఇద్దాం. సమయం చాలా అయింది కనుక దైవజనులు పడాల నుంచి వచ్చినటువంటి దైవజనులు ఎలీషా గారు ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని ప్రకటించాలని ప్రభు నామమును తెలియజేయించిన సమయాన్ని పాటిద్దాం. ఎందుకంటే అందరము సేవకులమే కనుక ఎక్కువ మంది సేవకులు ఈ స్థలంలో ఇలాగ అడుగుపెట్టుట అది మనకి ఈ సంఘానికి, దైవజన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం కనుక ఈ సమయం నుండి వాక్యం మనకు సమయం ఇస్తున్నాం. దయచేసి సంఘము వెనకాల ఉన్న వారు ముందు కూర్చోనండి, వెనకాల వచ్చే వారికి అవకాశం కల్పించండి. ఎవరు కూడా డిస్టర్బెన్స్ అవ్వకూడదు, ఎందుకంటే వాక్యము ప్రధానమైనది. యెహోవా మాట శ్రద్ధగా వినుడి అని వాక్యము సెలవిస్తున్నది కనుక ఇక్కడ నిలవబడి ఏ దైవజనుడు మాట్లాడినా శ్రద్ధ కలిగి మనం వింటే అది మనకు ఆశీర్వాదము. కాబట్టి ఈ సమయం నుండి ఒక పది నిమిషాల వాక్యము, ఒక ప్రార్థన, వాక్యము ప్రార్థన, ఆ రీతిగా క్రమాన్ని జరిగించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా క్రమంలో ఏకీవించండి. మొదటిగా దైవజనులు ఎలీషా గారు పడాలలో బలమైనటువంటి సేవకునిగా వారు పనిచేస్తున్నారు. దేవుడి స్థలానికి వారు నడిపించినందుకు ప్రభువును స్తుతిస్తూ ఈ సమయాన్ని అయ్యగారికి అప్పగిస్తుండగా ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ శ్రద్ధ కలిగి వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఏర్పాటు చేయబడిన మీ మీ స్థలాల్లో కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇది దేవుని మందిరము, ఎవరును అనాలోచనగా ఉండకూడదు. దేవుడు మన మధ్య ఉన్నాడు. ఆ విషయం ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు నేను చదివి వినిపిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ చూడవలసి మనవి చేస్తున్నాను. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెనని గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పాను. చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూసి, ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తుల సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నేను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి. మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి.
ఆయన బయలుదేరి మార్గం పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయవలెనని ఆయన అడిగాను.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చెయ్యదునని ఆయన అడిగారు. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు?
యేసు, నన్ను సత్పురుషునిగా దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు.
దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు.
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మా సన్మానింపుము
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులు సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పగా, అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించునే యుంటినని చెప్పారు.
అని అతనితో చెప్పెను. అందుకు అతడు, బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుచు నుంటినని చెప్పెను. యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి సిలువ ఎత్తుకుని.
యేసు అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్మని, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడింపమని చెప్పెను. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
చాలండి.
చదవబడిన రెండు లేఖన భాగములు దేవుడు మన వినికిడిలో మనకు ఆశీర్వాదంగా మాట్లాడేలాగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వేలాది వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్న దేవా, ఇదిగో తండ్రి, ఇక్కడ నిలబడిన నేను అల్పుడను దేవా, జ్ఞానము లేని వాడను దేవా. ఇదిగో తండ్రి, ఇక్కడ నిలబడి మాట్లాడుచున్నది దేవా, నిలబడినది నేనే కానీ మాట్లాడుచున్నది నీవే దేవా. అయ్యా వాక్యం నింపి బలపరిచి మాకు ఏ మాటలు అయితే అవసరం ఆ మాటలు మీరే నా ద్వారా మాట్లాడమని, తద్వారా వచ్చే మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకునమని మాకై రాని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థన వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు సహోదరులందరికీ వందనాలండి. ఈ లేఖన భాగంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట్లాడాలనుకున్న విషయం ఒకటి, జక్కయ్య జీవితంలో మనం చూసినట్లయితే జక్కయ్య సుంకపు గుత్తదారుడును, ధనవంతుడును. ఆయన పొట్టివాడు. ఆయన గురించి మనం ఆలోచిస్తే తన జీవితంలో అప్పటి వరకు కూడా ఏ ఒక్క మంచి కార్యము మనం ఆయనలో చూడలేము. ఆయన అన్యాయస్తుడు. ఆయనే అన్నాడు, ఆయన ఎవరి దగ్గర అన్యాయముగా తీసుకున్న వారికి నాలుగు అంతలు ఇచ్చేస్తున్నాను అన్నాడంటే ఆయన ఇవ్వటానికి సిద్ధపడ్డాడంటే అన్యాయముగా ఆయన తీసుకున్నవాడు. కానీ ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఒక ఆశ కలిగింది. ఏంటంటే యేసుక్రీస్తు ఎవరో చూడాలి అనే ఆశ. యేసుక్రీస్తు ఎవరో చూడాలన్న ఆశతో ఆయన యేసుక్రీస్తుని చూడటానికి వచ్చాడు. వచ్చినప్పుడు యేసుక్రీస్తు అనేక మంది గుంపులు కూడి ఉండటం వల్ల ఆయన చూడలేకపోయాడు. చూడలేకపోయినప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయన ఏ త్రోవను వస్తున్నాడో చూసి పరిగెత్తుకుని వెళ్ళి ఒక మేడు చెట్టు ఎక్కి అక్కడ కూర్చుని చూస్తున్నాడు యేసుక్రీస్తు ఎవరో అని. కానీ ఆయన చూస్తూ ఉన్నారు, వారు యేసుక్రీస్తు ఎవరో ఆయనకు తెలియదు. కానీ యేసుక్రీస్తు ఆ యొక్క మేడు చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య నువ్వు త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పాడు. ఇది చెప్పినప్పుడు జక్కయ్య తను చేర్చుకున్న తర్వాత ఆయన చేసిన పని, మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ఆయన జక్కయ్య ఇంటికి వెళ్ళగా అనేక మంది ఆయన చూసి సనుకున్నప్పటికీ, యేసుక్రీస్తు మీద అనేక మంది సనిగినప్పటికీ జక్కయ్య చేసిన పని, పని ఏంటంటే, ఆయన నిలవబడి ఆయన అంటున్న మాట, నేను నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తున్నాను, నేను ధనవంతుడనయ్యి నిన్ను వెంబడించుట కంటే నేను మేలు చేసి నిన్ను వెంబడించటం ఉత్తమం అని ఎరిగాడు. ఒక్క దినములోనే మారు మనసు కలిగింది జక్కయ్యకి. సగమాస్తి బీదలకు ఇచ్చేశాడు. ఉన్న సగమాస్తి అయినా నా దగ్గర వద్దు, అదైనా నాకెందుకు, దాన్ని నేను చేసినట్టు ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్న వారికి నాలుగు అంతలు ఇచ్చేస్తున్నానని ఇచ్చేశాడు. తన ఆస్తినంతను యేసుక్రీస్తుని చూసిన ఆ దినములోనే ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. తను రక్షణను పొందుకున్నాడు.
ఇంకొక లేఖన భాగం మనం చూసాం. అక్కడ యవనస్తుడు ఒక ఆయన పరిగెత్తుకుని వచ్చి యేసుక్రీస్తు ముందు మోకాళ్ళలోని సద్బోధకుడని నిత్య జీవనకు వారసుడు అవ్వాలని ఏం చేయాలి అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు చెప్తారు, నువ్వు ఆజ్ఞలు తెలుసు కదా, ఆజ్ఞలు పాటిస్తున్నావు అంటే ఆయన అంటాడు, నేను బాల్యము నుండి నేను పాటిస్తున్నాను అన్నాడు. లేదు లేదు నువ్వు పాటిస్తాను అన్నాడా యేసుక్రీస్తు? అనలే. ప్రేమించాడు అతన్ని. అతన్ని చూసి ప్రేమించి ఒక మాట అంటాడు, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, ఏంటంటే నీ ఆస్తిని అంతా అమ్మి బీదలకు ఇచ్చేయని చెప్పాడు. ఈ రెండు భాగాల్లో మనం చూడవలసింది ఏంటంటే ఆస్తి పరులు ఇద్దరును, కానీ ఒకడు అడగక ముందే తన ఆస్తి యావత్తు బీదలకు సగం ఇచ్చాడు, ఉన్న సగం అన్యాయంగా చేసిన వాళ్ళకి పంచిపెట్టాడు. ఒక వ్యక్తిని అడిగినా ఇవ్వలే. అతను మిగులు ఆస్తి గలవాడు దుఃఖపడుచు వెళ్ళిపోయాడు, కానీ ఇవ్వలేకపోయాడు. రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటో నేను చెప్పి ముగిస్తాను, నాకు ఇచ్చిన సమయం తక్కువ కాబట్టి. నేను చిన్ననాటి నుంచి దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నాను, నేను చిన్నపా చిన్ననాటి నుంచి దేవుని మందిరంలో నేను నివసిస్తున్నాను, చిన్ననాటి నుంచి నేను దేవుని చేత వాడబడుచున్నాను, నేను బాల్యము నుంచి నాకు దేవుడు తెలుసు, నాకు ప్రార్థన తెలుసు, దేవునితో నాకు పోరాడే అనుభవం ఉన్నది, ఇదిగో దేవుని మందిరములో నేను జీవిస్తూ ఉన్నాను, నేను బాల్యము నుంచి నేను నీతిపరుడను అన్న ఆలోచన కలిగిన వ్యక్తిని ఒక ఆయన మనం చూసాం. కానీ ఆయన దుఃఖపడుచు వెళ్ళిపోయాడు, కానీ తన ఆస్తిని ఇవ్వలేకపోయాడు. కానీ బాల్యము నుండి చిన్ననాటి నుంచి తను పాపాత్ముడుగా జీవించిన ఒక ఆయన మనం చూసాం. తను పాపిని అని గ్రహించాడు. గ్రహించిన మరుక్షణమే తన ఆస్తి యావత్తు బీదలకు ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఈ రెండింటి వ్యత్యాసం ఏంటంటే, మనము చేయవలసిన కార్యక్రమం ఏంటంటే మన స్థితిని మనము గమనించాలి. మన స్థితిని మనం గమనించినప్పుడు దేవుని కొరకు నిలబడటానికి మనకి ఒక పునాది ఏర్పడుతుంది. ఆ పునాది మీద మనం నిలబడాలి. ఆ పునాది విశ్వాసం. ఆ పునాది విశ్వాసం. ఒక్క రోజులో మార మారాడు, విశ్వాసము పొందాడు, విశ్వాసిగా మారాడు, అబ్రహాము కుమారుడు అనిపించుకున్నాడు ఒక్క దినములోనే. అయ్యా నీకు ఇంకా కొదువుగా ఉంది అన్నాడా యేసుక్రీస్తు ప్రభువు? చెప్పండి. జక్కైన చూసి నీకు ఇంకను ఒకటి కొదువుగా ఉన్నది అన్నాడా? అనలే. చిన్ననాటి నుంచి తను కొన్ని ఆజ్ఞలు పాటించాడా? లేదు. దేవుని మందిరంలో ఉన్నవాడా? లేడు. దేవుని మీద ఆధారపడిన వాడా? కాదు. దేవుని వల్ల విశ్వాసము కలిగిన వాడా? దేవుని కాదు. కానీ అదే రోజు యేసు ఎవరో చూద్దామనే మాకు వచ్చాడు. కానీ యేసుక్రీస్తుని చూసిన మరుక్షణమే తను మారు మనసు పొందాడు, మారిపోయాడు. నీకు ఇంకా కొదువుగా ఉంది అని దేవుడు ఏ మాట చెప్పలే. కానీ తను నిలబడిన విశ్వాసం మీద తను నిలబడి, దేవుడు ఉంటే చాలు నాకు, దేవా నీవు ఉన్నావు నాకు చాలు, ఆస్తి ఏమొద్దు నాకు వద్దు, కానీ ఆస్తి పరుడుగా నేనున్నానా, ఆస్తి మీద నాకు మనసు ఉంటుందేమో, నేను ధనం కలిగి ఉన్నానా, ధనము మీద నా మనసు ఉంటుందేమో, నా ఆలోచన ఉంటుందేమో, నేను ధనము కోసమే ప్రాకులాడతానేమో, ధనాన్నే ప్రేమిస్తానేమో, నేను ధనికుడిని కదా నాకేంటి అని గర్వం వస్తుందేమో, నాకు ధనం ఉంది నాకేంటి అన్న విధానం ఆలోచన నాలో వస్తుందేమో, ఇది నాకొద్దు, నాకు దేని మీద అతిశయం కాదు, నీవుంటే చాలు, నాకు దేవుడు ఉన్నాడు చాలు, నాకు దేవుడు అది చాలు అతిశయించడానికి, నేను ఆధారపడటానికి నీవు ఉన్నావు నాకు చాలు, ధనం వద్దు, నీకు నాకు మధ్య వ్యత్యాసం కలిగించేది ఏది నాకు వద్దు అనుకున్నాడు, విడిచిపెట్టేశాడు. అబ్రహాము కుమారుడిగా విశ్వాసిగా నిలబడ్డాడు. కానీ నేను అన్నీ చేయగలుగుతున్నాను, చిన్ననాటి నుంచి ఆజ్ఞలు పాటిస్తున్నాను, మందిరానికి వెళ్తాను, విశ్వాసిగా ఉన్నాను, ఇదిగో నేను దేవుని ప్రేమను కూడా పొందుకోగలిగాను అనుకున్న వ్యక్తి మాత్రం ఒక్కటి కొదువుగా ఉంది అతనికి. ఇంకాను అన్నీ చేశాడు కానీ ఇంకా కొదువుగా ఉంది. ఏంటో తెలుసా? దేవుని మీద ఆధారపడే గుణం లేదు, విశ్వాసం లేదు. చేస్తూ ఉన్నాడు, ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాడు, మందిరానికి వెళ్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అన్నీ ఉన్నాయి. కానీ దేవా నీవున్నావు నాకు చాలు అనుకోగలిగాడా? ఆస్తిని ప్రేమించాడు. ఆస్తి ఉంది చాలు, నాకు గొప్పగా ఉన్నాను, ఇదిగో నేను అధికారిగా ఉన్నాను, లేదా నేను గొప్ప స్థితిలో ఉన్నాను, లేదా గొప్ప స్థాయిలో ఉన్నాను. ఈ రోజులో చాలామంది ఆలోచన ఏంటో తెలుసా? కారులో ఉన్నప్పుడు ఒకలాగా, బైక్ మీద ఉన్నప్పుడు ఒకలాగా, నడిచెళ్తున్నప్పుడు ఒకలాగా మన ఆలోచనలే. నేను మొన్న ఈ మధ్య చెప్పాను ఒక చోట, ఏం చెప్పానంటే, దేవుడు ఈ రోజు నిన్ను గొప్ప స్థితిలో ఉంచాడా, సంతోషించు, అందును బట్టి సంతోషించు. ఇదిగో రేపొద్దున లేని స్థితిలో పెట్టేయాడు, అయినా సంతోషించు. దేవునికి ఇష్టం. దేవుడే చెప్పాడు, ఆయన నలగొట్టుటకు యెహోవాకు ఇష్టం. ఆయన నలగొట్టడానికి యెహోవాకు ఇష్టమా? నిన్ను నన్ను కూడా నలగొట్టడానికి యెహోవాకు ఇష్టమా? నిన్ను నన్ను కూడా నలగొట్టడానికి ఆయనకి ఇష్టమైతే నీకేంటి మధ్యలో, నాకేంటి? నన్ను నలగొట్టడానికి దేవునికి ఇష్టం, నాకేంటి? ఈ రోజు గొప్పగా ఉంచాడు, యోబుని గొప్పగా ఉంచాడు, గొప్ప స్థితిలో ఉంచాడు, అనేక మందికి బాల్యం నుండి తండ్రిగా ఎంచబడ్డాడు. అదే యోబుని తీసుకొచ్చి ఏమీ లేని వాడిగా బూడిద గంపలో కూర్చోబెట్టాడు. యోబు ఏమన్నాడు? దేవునికి మహిమ కలిగి ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. ఉన్నప్పుడు ఆయనే, లేనప్పుడు ఆయన, ఆయనకు మహిమ కలిగినాక ఆయనకి ఇది ఇష్టం. నేను బూడిదలో కూర్చోవడం, ఈ పిల్ల పెంకతో గీకోవడం దేవునికి ఇష్టం. ఆయన మహిమ, ఆయన మా ఇష్టాన్ని నెరవేర్చడానికి మనం ఉన్నది. ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలా. దేవుడు ఈ రోజు ఇలా పెట్టాడు, ఈ రోజు భోజనం లేకుండా ఉంది నా పరిస్థితి అనుకోండి, దేవానికి ఇష్టం. ఈ రోజు నా స్థితి ఇదా, ఇలా పెట్టాలనుకున్నావా, నీ ఇష్టం, దానికి నీకే వందనాలు, నీకే స్తోత్రం అన్న స్థితికి మనం రాగలుగుతున్నాం.
ఆ స్థితికి రావాలి. దేవుడు మంచి స్థితిలో ఉంటాడు. దేవా నువ్వు ఇచ్చింది నీ ఇష్టం, అందుని బట్టి సంతోషం, లేని స్థితిని బట్టి సంతోషం. ఆహారం ఉంటే సంతోషం, ఆహారం లేనప్పుడు సంతోషం. కాబట్టి దేవుడు ఏ స్థితిలో మనం ఉంచాలో ఆయన ఇష్టం. నువ్వు నేనెవరు? మన మధ్య వేళ ఇక్కడ నిలబడి మాట్లాడాలి, దేవుని చేత్తో మాట్లాడుతున్నా లేదు లేదు అక్కడికి వెళ్ళి పరిచర్య చేయాలి, ఆయన ఇష్టం, అది అంత ఆనందంగా చేస్తాం. లేదు కింద కూర్చోవాలి, అది ఆయన ఇష్టం. ఏ పెంట కుప్పల మీద కూర్చుండబెట్టేవాడు ఆయనే, అక్కడి నుంచి లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టేవాడు ఆయనే. నీకు నాకేంటి మధ్యలో? కానీ ఆ స్థితిలో మనం ఉన్నామా? దేవునికి ఇవ్వటంలో కానీ, దేవ నాకు ఇచ్చావు నీకు ఇస్తాను, నాకేంటి? ఈరోజు ఎంత కార్యక్రమం చేస్తున్నారంటే మికాయేలు గారు ఆయన డబ్బు ఎక్కువైపోయిందనా? కాదు కదా. ఆయన డబ్బు ఎక్కువైపోయింది, ఏం చేయాలో తెలియలేదు కాబట్టి ఎంత చేస్తున్నారా? లేదు, ఏదో చేయాలి దేవునికి. దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఏదో చేయాలి. ఏం చేయాలి? ఏదైనా దేవుని చిత్తానికి ఏదైనా చేయాలి. అవసరమైతే అప్పు చేసైనా చేయాలి. దేనికి? ఆయన మహిమపరచడం కోసం. ఈవేళ అప్పు చేసి చేస్తాం, రేపు ఆయన ఇస్తాడు. ఈవేళ అప్పు ఇచ్చేది ఆయనే, సమృద్ధించేది ఆయనే. కాబట్టి చేయటం ఇష్టం, చేయాలంతే. మన జీవితంలో ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఏదైనా దేవుని కొరకు చేయటానికి నిలబడాలి మనం, అంతే. చేయటానికి నిలబడటమే మనం, కానీ కొనసాగించేవాడు ఆయనే. విశ్వాసం కర్తను దాన్ని కొనసాగించేవాడు ఎవరు? ఆయన. మనమా? కాదు. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట ఒకటే, నేను భా నేను దీన స్థితిలో ఉన్నాను, దేవా నీ ఇష్టం, నువ్వు నన్ను ఎలా నడిపిస్తావో నీ ఇష్టం అని సర్వస్వాన్ని వదిలిపెట్టి ఆయనను ఆరాధ మనం ఆశ్రయించగలిగామనుకోండి, ఆయన నడిపిస్తాడు. లేదయ్యా నేను ఉన్నదంతా బాగున్నాను, మంచి స్థితిలో ఉన్నాను, ఇక నీ ఇష్టం నీ ఇష్టం నాదే అని ధనాన్ని చూసుకుని, మన అధికారాన్ని చూసుకుని, మన స్థితిని చూసుకుని, మన సంపన్న స్థితి ఇదిని చూసుకుని, మనం మళ్ళీ మన జ్ఞానాన్ని చూసుకుని మనం నిలబడ్డామనుకో, దుఃఖపడుచు వెళ్ళిపోవటం. ఏదైనా ఆయన ఇచ్చింది కదా, ఆయనకి ఇవ్వటానికి ఏంటి? ఆయన అన్నాడు మాట, నీ ఆస్తి అంతా మీ బీదలకు ఇచ్చే, నీకు పరలోకమందు ధనం నేను ఇస్తానన్నాడు ఆయన. మాట ఇచ్చినవాడు తప్పేవాడా? కాదు. నిజంగా యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంటే ఇచ్చేస్తారు. ఎందుకంటే పరలోకంలో ధనం ఉంది, ఇక్కడ ధనవంతుని కాదు. ఎప్పుడు శాశ్వతం కాదు. ఈ వేళ ఉంటానో రేపు ఉంటానో ఉండనో తెలుసు, వేళ ఉన్నాను, రేపు ఉంటానో లేదో తెలియదు. కాబట్టి ఇది ఇచ్చేస్తే దేవుని పరలోకంలో ఆశిస్తున్నాడు కాబట్టి అక్కడ కొన్ని ధనవంతుని అని ఆశపడ్డాడా? ఆశపడలే. ఎక్కడ ఉండటానికే, ఇక్కడ గొప్పగా ఉండటానికి, ఇక్కడ పేరు ప్రఖ్యాతల కోసం, ఇక్కడ ధనం కోసమే చూస్తే కారం. కాబట్టి మనమంతా ఒకటి ఆలోచించాలి, ఇక్కడ దేవుడు ఎలా ఉంచినా ఆయన ఇష్టం, ఏ స్థితిలో.
ఉంచిన ఆయన ఇష్టం, లేనివాడి గురించిన ఆయన ఇష్టం, ఉన్నవాడి గురించి ఆయన ఇష్టం. కాబట్టి ఇదిగో నేను చెప్పి ఇక్కడ ఆయన ఇష్టం, కానీ పరలోకంలో గొప్ప స్థితిని పొందే అవకాశం ఇదే. దానికోసం మనం ప్రాకులాడి ఆయన నామాన్ని మహింపరిచి ఆయన కొరకు మనం మున్ముందుకు కొనసాగుదాం, ఆయన చిత్తాన్ని నెరవేర్చుదాం. ఆ రీతిగా మనమందరం నిలబడి దేవుని మహిమకరంగా వాడబడాలని కోరుకుంటూ ఆ రీతిగా మనమును విశ్వాసులు సంఘము కూడా దేవుని మీద ఆధారపడే స్థితిలో ఉండాలని కోరుకుంటూ నేను మాట ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు, ఆత్మీయమైన మాటలు, ఈ కడవరి దినాలు అవసరమైనటువంటి మాటలు దైవజనులు పడాల నుండి వచ్చినటువంటి దైవజనులు ఎలీషా అయ్యగారు వినిపించిన వారై ఉన్నారు. వారికి ఈ కూడిక ఏర్పాటు చేసినటువంటి దైవజనులు మికాయిల్ అయ్య గారు కుటుంబ పక్షముగా, కూడి వచ్చిన దైవ సేవకుల పక్షముగా, సంఘ పక్షముగా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. చప్పట్లు కొడదాం గట్టిగా. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు పౌలు గారు ముందుకొచ్చి ప్రార్థన నడిపిస్తారు. పౌలు గారు రండి అయ్యా. అనేకమైన ప్రాంతాలకు, పట్టణాలకు, రాష్ట్రాల్లోనికి వెళ్ళి వీధి వీధి సువార్త ప్రకటించి తెలియని వారికి దేవుని గురించి తెలియపరుస్తున్నటువంటి దైవజనులు పౌలు గారు ప్రార్థన చేస్తారు. తదుపరి మన మధ్యలో ఉన్నటువంటి కొత్తపల్లి నుంచి వచ్చినటువంటి సాల్మన్ రాజు గారు ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని అందిస్తారు. ప్రతి ఒక్కరూ క్రమం కలిగి దేవుని సన్నిధిలో ఏకీభవిద్దాం.
Praise Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడు, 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 పరలోకమున్న తండ్రి, నీ దయా నీ కృప ప్రేమను బట్టి నాయన ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాయన మరి తొమ్మిది నెలలు కాపాడి పదవ నెల నాయన పద్దెనిమిదవ రోజులోనికి మమ్మల్ని అందరినీ ఈ స్థితికి నాయన ఈ మందిరంలోనికి నడిపించి నేను ఎచ్చటి వారము ఎక్కడ వారము అయినా నీ ప్రేమలో నీ పనిలో మేము ఉన్నాము కనుక ప్రభ మమ్మల్ని ఏకతాటి మీద నడిపించిన దైవజన మేకలయ్య గారికి ఆ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా ఇక్కడ జరిగిస్తున్న కార్యక్రమం అంతటి కూడా విజయవంతంగా సాగించి సహాయం చేయండి. ఆయన మంచి వర్తమానం అందించిన దైవజనులు ఉన్నారు ప్రభా, అనుభవం కలిగిన దైవజనులు ఉన్నారయ్యా. వారు చెప్పుచుండగా ప్రతి ఒక్కరూ మైక్ యంత్రం ద్వారా ఎవరైతే వింటున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందడం సహాయం దయచేయండి ప్రభా. ఇక్కడ చేసే ప్రతి పని సఫలం చేస్తూ నాయన ముందుకు నడిపించండి. అలాగే మైకేలయ్య గారు నేను ప్రతి నెల భారం కలిగినైనా ఇదే కాదు నైనా అడవి ప్రాంతాల్లో, ఏజెన్సీ ఏరియాలో ప్రభా మూల మూల ప్రాంతాల్లో నైనా మరి పరిచర్య చేయడానికి సిద్ధమై నిల్చుండగా మీ కాపుదల దయచేయండి. దానికి కావలసిన అవసరతలన్నీ తీర్చి ప్రభా ముందుకు నడిపించండి. ఇచ్చిన కుమార్తెని కుమారులను ప్రభా దీవించండి. చదువులో తోడుగా సహాయం చేయండి. ఇక్కడ ఉన్న దైవజనులు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. యేసయ్య, మందిరములు లేని వాళ్ళకి మందిరాలను సిద్ధపాటు చేయండి అయ్యా. నా తండ్రి, ఆరు కుటుంబాల్లోనైనా బిడ్డలు చదువుకుని ఉద్యోగాలకు సిద్ధంగా ఉంటే ఉద్యోగాలను సిద్ధపాటు చేసి వారి పరిచయంలో ఎన్ని గ్రామాల్లో ఎన్ని పట్టణాల్లో ప్రభా మారుమూల ప్రాంతాలు చేస్తున్న దైవజనులు అందరి కొరకు మేము ప్రార్థిస్తుండగా ప్రభా గొప్ప కార్యాలు జరిగించి నీ మహిమార్థమై వాడుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమాలు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన పౌలు గారికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో రెండవ వర్తమానము మన మధ్యలో ఉన్నటువంటి కొత్తపల్లి నుంచి వచ్చినటువంటి దైవజనులు సాల్మన్ రాజు గారు ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని అందిస్తారు. సంఘమంతా శ్రద్ధ కలిగి దేవుని మాటలు వినాలని ప్రభు నామమున తెలియజేస్తున్నాం. అనంతరము కూడా చిన్న ఆరాధన జరిగించుకుందాం. వాక్యమైన అనంతరము మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు డి విశ్వాసరావు గారు నల్లజర్ల నుండి వారి స్థలానికి వచ్చారు. వారు ఆరాధన నడిపిస్తారు.
దేవునికి స్తోత్రం. కూడి ఉన్న మీ అందరికీ వందనాలు. దైవజనులు కుటుంబానికి, వెంకయ్య గారికి, వారి కుటుంబానికి.